ఒక్క దెబ్బలో రెండు పిట్టలు అంటారు కదండి, అదేవిధంగా ఒక్క వీడియోలోని రెండు రెసిపీస్ చేసేద్దాం. హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఫిష్ ఫ్రై, ఫిష్ గ్రేవీ ఒకే వీడియోలో ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగుండా ఫిష్ని ఈ విధంగా చక్కగా క్లీన్ చేసి ఇదిగోండి ఈ విధంగా పెట్టాను. తర్వాత మధ్య ముక్కలన్నింటినీ ఫ్రై కోసం సపరేట్ చేస్తున్నాను. ఇలా మధ్య ముక్కలతో ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుందండి. ఈ విధంగా సపరేట్ చేసేసాను. మా ఇంట్లో ఎప్పుడు ఫిషెస్ తెచ్చినా ఫ్రైకి గ్రేవీకి ఈ విధంగా సపరేట్ చేసి చేస్తాం. సో ఇప్పుడు ఫ్రై కోసం అందులో పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, కార్న్ఫ్లోర్ పౌడర్ ఒక స్పూన్ వేసేసి ఈ విధంగా ఫిష్ పీసెస్కి మసాలా అంతా చేత్తోని ఈ విధంగా పట్టించాలి. ఈ విధంగా అంతా చక్కగా కోట్ అయిపోయింది చూసారా, మసాలా ఎంత బాగుంది కదా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కో పీసెస్ని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా అంతా ఒక్కొక్క పీసెస్ ఇలా ఆయిల్లోని డీప్ ఫ్రైకి వేసేయాలి. ఇలా అంతా ముక్కలంతా పెట్టేసుకున్నాం కదా ఇలా ఆయిల్లోని జాగ్రత్తగా. ఇప్పుడు పది నిమిషాలు మూత పెట్టి గ్యాస్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత అన్ని ఫిష్ పీసెస్ని టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేస్తే ఇదిగోండి అతుక్కోకుండా చక్కగా ఇలా ఊడి వచ్చేస్తాయి. చూసారా ఎంత చక్కగా అన్నీ అతుక్కోకుండా వచ్చేసాయి కదా. ఇప్పుడు మరో ఐదు నిమిషాలు మూత పెడదామా? అంతేనండి, ఇదిగోండి చక్కగా ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూడండి ముక్క ఎంత చక్కగా ఉడికిందో, ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో, కలర్ కూడా స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. గార్నిష్ కోసం కొత్తిమీరని వేసుకుంటే సరి. చూసారా, రెసిపీ నచ్చిందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సరే అయితే ఇప్పుడు నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదామా? మిగిలిన ఫిష్ పీసెస్ని ఇదిగోండి మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. మిక్సర్ జార్లో జీలకర్ర, సోఫ్, ఆవాలు కొద్దిగా, మిరియాలు అది కూడా కొద్దిగా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మనం చింతపండు అనేది యూస్ చేయం. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తటి ఫైన్ పేస్ట్ని రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిష్ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ప్యాన్లో అదే ఆయిల్లోని రెండు పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకుని వేసుకోవాలి. భలే గమ్మత్తుగా కరివేపాకులో చూడండి హార్ట్ షేప్లో వచ్చింది చూసారా, భలే ఉంది కదా. మన కర్రీ కూడా హార్ట్ఫుల్గా అందరూ తినాలి కదా. ఇందులో వేసేద్దామా? ఇదిగోండి వేసేసాను. ఇప్పుడు ఇలా అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం మిక్సర్ జార్లో మసాలా పేస్ట్ చేసాం కదండి, అది కూడా ఇందులో వేసేద్దాం. ఇలా అంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అంతా తుల్లిపోతుంది వేడికి. సో గ్యాస్ ఫ్లేమ్ని తక్కువగా చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత మిక్సర్ జార్లో వాటర్ వేసి ఆ వాటర్ ఇందులో వేసేయాలి. తర్వాత ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఫిష్ ముక్కల్ని ఇందులో జాగ్రత్తగా వేసుకోవాలి. ఫిష్ అనేది చికెన్ మటన్ లాగా గబగబా వండేస్తే ఫిష్ గ్రేవీ కాస్త కిచిడి అయిపోతుంది. సో చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఒక్కొక్క పీసెస్ని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ స్టేజ్లోనే గడి గరిటని పెట్టాలి. మధ్యలో గరిటె పెడితే చెప్పాను కదా కిచిడి అయిపోతుంది. సో ఇంకో పది నిమిషాలు మూత పెడితే ఇదిగోండి చక్కగా ఉడికింది చూసారా, ఫిష్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటుంది కుక్ అవ్వడానికి. మధ్య మధ్యలో మీరు చూస్తూ ఉండాలి. చూసారా ముక్క చెదరకుండా ఎంత చక్కగా ఉడికిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీరని పైనుంచి గార్నిష్ చేసుకోవడమే. Gravy curry, fish gravy curry ready అయిపోయింది. గుమగుమలాడే ఫిష్ గ్రేవీ కర్రీ రెడీ. మరి రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. Thank you for watching. Like, share, subscribe.